వచ్చింది తర్వాత ఇంకా ఆయన నైట్ పడుకున్నాడు. ఇంకా నేను వెళ్ళిపోయాను, డిస్కషన్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తే ఆయన కొంచెం లివర్
బ్లడ్ అది వామిటింగ్,
అది ఒక టైపు పసర్లా పడింది అంటది.
ఓకే,
నెక్స్ట్ ఆయన టెస్టులు చేయించుకుంటే కొంచెం లివర్ డ్యామేజ్ అయిందని అన్నారు. ఆ విషయం నాకు తప్ప ఇంకెవరికి చెప్పలేదండి నేను. బాబా ఇలా ఇలా అన్నారు, పెద్ద దీనికి టెన్షన్ పడాల్సిన పని లేదు అని చెప్పి ఆయన కేరళ వెళ్ళి కేరళలో ట్రీట్మెంట్ చేయించుకున్నారు. కేరళ ట్రీట్మెంట్ చేయించుకున్నారండి. మీకు ఒక సినిమా డాన్స్ సీన్ అని ఒక సినిమా ఉంటుందండి, మీకు దాంట్లో ఆ వేరియేషన్ కనబడుతుందండి.
అవును,
ఒక షెడ్యూల్ అంతా బాగుంటుందండి, నెక్స్ట్ షెడ్యూల్ వేరే దాంట్లో చూసేటప్పటికి సన్నగా ఉంటాడు. కేరళ వెళ్తాడికి ఏంది, కేరళ ట్రీట్మెంట్ చేయించుకున్నారు ఆయన, మొత్తం ఒకేసారి ఒక 20 కేజీలు డ్రాప్ అయిపోయాడు. నేను డ్రాప్ అయిపోయాడు. అయినా కూడా బాగుంది బాగుంది అంటుంటాడు తప్పితే ఆయన ఏంటంటే దాచిపెట్టుకున్నాడండి ఆయన హెల్త్ విషయం దాచిపెట్టుకున్నాడు. అంటే ఆయన ఒంట్లో బాగోపోయినా బాగున్నట్టు చేసుకున్నాడు అందరి దగ్గర.
ఓకే,
రెండోది ఆవిడ శాంతి గారు చెప్పారు కదా, ఆయన ఎవరు పిలిచినా కూడా వెళ్తుంటాడు అంటున్నా. అది పార్టీ అవ్వచ్చు, లేకపోతే పెళ్ళి అవ్వచ్చు, చావు అవ్వచ్చు, ఏదైనా సరే అతను ఎవరు ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరు పరిచయం లేకపోయినా అన్న నేను ఇలాగ పలానా షాప్ ఓపెనింగ్ చేసి పెట్టుకున్నాను అన్న, మీరు వస్తే బాగుంటుంది ఇది ఇచ్చారు వచ్చేవాడు. ఆ రోజు గ్యాప్ ఉందనుకోండి, వస్తాను తమ్ముడు అని వాడు అడిగేవాడు మేనేజర్ని, ఏమైనా షూటింగ్ ఉందంటే లేదంటే వచ్చేవాడు అండి. అలాగైనా ఎవరిని కాదని వాడు కాదండి, వచ్చినప్పుడు సరదా కూర్చొని వీళ్ళు తిరుగుతూ ఉంటుంటారు కదండి. ఈయనకున్నది బయట వాళ్ళు తెలిసేది కాదండి, తెలియక ఇంకా అలా చేస్తుంటారు.
అవును.
అది శాంతి గారు చెప్పేవారు కాదు, శ్రీహరి గారు చెప్పేవారు కాదు. ఇంకా అలాగే ముదిరిపోయిందంటే కానీ ఏదన్నా సరే భగవంతుడు రాత అంటుంది. మనం
మీరు ఎలాగ చనిపోయినప్పుడు
నేను దగ్గర ఉన్నాను
దగ్గర ఉన్నారు.
ఆయన చనిపోయిన తర్వాత నాకు ఫస్ట్ అక్కడి నుంచే కాల్ వచ్చిందండి, బాంబే నుంచే కాల్ వచ్చింది. ఇలా శ్రీహరి గారు ఇలా ఇలా అనేసి వాళ్ళ మేకప్ మ్యాన్ ఉన్నాడు, నేను ఆయన ఫోన్ చేశాడు మధ్యాహ్నం 12 గంటలకు ఆ టైం కల్లా 1 గంటలకు ఆ టైంకి ఫోన్ చేశారు. నమ్మలేకపోయాను, షాక్ అయిపోయాను.
మీ కెరీర్లో అందరికంటే మీరు ఎక్కువ ప్రేమించింది రామానాయుడు గారిని.
అవును సార్, ఆయన నాకు దేవుడు అంతే, గాడ్.
అలాంటి రామానాయుడు గారు మిమ్మల్ని పిలిచి వెంకటేష్ గారితో, విక్టరీ వెంకటేష్ గారితో మీకు సినిమా ఇస్తానని చెప్పి కొంతకాలం అక్కడే పెట్టుకొని వేరే ఆఫర్, అంటే వెంకటేష్ గారికి వేరే సినిమా తక్కువ బడ్జెట్లో అయిపోతుందని చెప్పి మళ్ళీ ఆ డేట్లు అటు పంపించేసి మిమ్మల్ని ఖాళీగా ఉంచేసి చాలా ఇబ్బంది పెట్టారు అని ఒక టాకు, బట్ మహేష్ కాబట్టి సర్దుకున్నారు అని ఒక టాకు. ఆ టైంలో మీ మధ్య కానీ రామానాయుడు మధ్య కానీ ఏమన్నా తేడా వచ్చిందా? అసలు ఏం జరిగింది?
అంటే ప్రేయసి రావే సినిమా అవగానే నాకు చిరంజీవి గారి సినిమా పేపర్లో వచ్చింది సార్, న్యూస్ వచ్చింది. న్యూస్ రాగానే నన్ను వెంటనే మా రామానాయుడు గారు పిలిచారండి. ఏం మహేష్ చిరంజీవి గారి సినిమా చేస్తున్నావంటే, ఇంకా లేదు సార్, ఆయన సారు కథ రెడీ చేయమని చూడు మహేష్, మంచి కథ చూడు అన్నారు. దాంట్లో డిస్కషన్ జరుగుతుందంటే, లేదు నువ్వు ఇక్కడే చేయి, సెకండ్ ఫిల్మ్ కూడా ఇక్కడే చేయి నువ్వు, సురేష్ బాబు నేను కూడా అనుకున్నాం, వెంకటేష్ అనుకుంటున్నాడు సురేష్ బాబు, ఒకసారి సురేష్ బాబు కలువు అన్నాడు. సురేష్ బాబుని కలిసాను. కలిస్తే ఆయన కొన్ని సినిమాలు ఇచ్చారు నాకు. ఇచ్చి మహేష్ సినిమాలు నువ్వు రెడీ చేయక ఈ చూసి ఒక బొబ్బిలి రాజా, ఒక ప్రేయసి రావే, ఇలా ప్రేయసి రావే ఇలా డ్రామా, బొబ్బిలి రాజాలో ఎంటర్టైన్మెంట్, అలాగే అన్ని తెచ్చి చేసి మొత్తం చేయండి అప్పుడు నేను పోసాని మురళి గారు కూర్చుని ఒక 5-6 నెలలు 4-5 నెలలు కూర్చున్నాం సార్.
ఒక మిక్స్డ్ ఎమోషన్స్
కూర్చుని చేసామంటే మాకు మా టైం బాగుండాలి కదా సార్. ఫస్ట్ హాఫ్ బాగుంటే సెకండ్ హాఫ్ సెట్ అయ్యేది కదా సురేష్ బాబు గారికి, సెకండ్ హాఫ్ బాగుందంటే ఫస్ట్ హాఫ్ తేలిపోయింది. ఈ డిస్కషన్ జరుగుతూ ఉండేదండి. ఈ లోపల ఏమైందంటే జై మందిర్ అనేసి సినిమా ఎన్ శంకర్ గారిదండి. ఆ సినిమా పరిచయ బ్రదర్స్ వాళ్ళు చెప్పడం కథ అండి. రెండోది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక Thums Up company, Coca Cola company ఏదో ఉంటుంది, స్పాన్సర్ చేస్తారు.
అవును
ఆ కంపెనీ స్పాన్సర్ మీద టీం అంతా కలిసి లండన్ ఎక్కడికి వెళ్తారు కథలో అదండి. అలాగే రియల్గా కూడా ఆ కంపెనీ బ్రాండ్ పెట్టడంతో వాళ్ళు పెద్ద అమౌంట్ ఇస్తున్నారు. ఇంకా సురేష్ బాబు గారు ఆలోచించారు, ఆ అమౌంట్ ఆల్మోస్ట్ 70% సినిమా అయిపోతుంది కదా స్పాన్సర్ చేసే అమౌంట్ తోటి అని నన్ను పిలిచి, మహేష్ ఇది అయిపోయిన తర్వాత చేద్దామని సినిమా చేద్దాం, ఏమంటే మరి ఈ సినిమా చేద్దాం అనేసి అంటే నేను సరే ఓకే బాబా అలాగండి అన్న.
అవును.
బట్ ఏంటంటే ఇప్పుడు వెంకటేష్ బాబు గారు అంటే ఆ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అది అవ్వడానికి మళ్ళీ 8 నెలలు 9 నెలలు పడుతుంది. అది అయిన తర్వాత మళ్ళీ అంటే సురేష్ బాబు ఇమీడియట్గా మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది వెంకటేష్ బాబు ఇంకొక సినిమా బయట సినిమా చేసింది మళ్ళీ ఇంకోటి ఉంటుంది. మళ్ళీ నాకు గ్యాప్ అనుకోకుండా మళ్ళీ 2 years gap వచ్చేలా ఉంది, గ్యాప్ 1.5 year. ఎందుకంటే ప్రేయసి రావే రిలీజ్ అయిన తర్వాత చాలామంది హీరోలు చాలామంది అప్రోచ్ అయ్యారండి. బట్ నేను ఇంకా మా సురేష్ బాబు సినిమా ఉంది కదా దీని తర్వాత చేద్దాం అని నేను కూర్చోవడం అండి. ఇంక ఇది కొంచెం పోస్ట్ పోన్ అవడంతో నేను కూడా కొంచెం ఆ టైంలో కొద్దిగా అప్సెట్ అయ్యాను అనుకుంటుంది.
ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా?
గ్యాప్ ఏం లేదంటే ఇంకా అంటే నేను నాయుడు గారితో ఓపెన్గా మాట్లాడడానికి ఉండేవారు కదా సార్. సార్ ఏమో ఢిల్లీలో ఉండేవారు, ఇంకా సురేష్ బాబు గారు ఇంకా చేయను, ఇంకా కూర్చోండమ్మా, ఇంకా బాగా చేయండి, ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు. నిజంగా ఆ ప్రొడక్షన్ చేసేది నా రామానాయుడు గారు, నాయుడు గారు దానికండి, సురేష్ బాబు గారు కాదండి, నాయుడు గారు. సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తుంది అనుకున్న టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా చేయాలన్నారు అయోధ్య రామాయణం.
అప్పుడు బయటకు రావాల్సి వచ్చింది.
అప్పుడు నేను ఇంకా గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకో వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో నన్ను పిలిచారు సార్. పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేష్ పిక్చర్ రావడానికి లేట్ అవుతుంది కదా,
ఎవరా పెద్ద హీరోలు?
ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ చేయండి సార్.
చెప్పండి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా.
అయినా ఎందుకు సార్, వెళ్తే వాళ్ళు వేరే డైరెక్షన్ పెట్టేశారు సార్. అది వేరే డైరెక్షన్ పెట్టుకున్నారు. దాంతో ఇంక నేను పనిచేసిన మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా. అంటే శ్రీకాంత్ గారు జగపతి గారు కాంబినేషన్ సినిమా చేద్దాం అనేసి మధుమురళి గారు ప్రొడ్యూసరు, ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే, ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంతా దీనే పెట్టాం కదా, ఇది అయిన తర్వాత చేద్దాం, రెండో సినిమాకి ఇంకా అక్కడ చేయమంటున్నారు కదా, అది అయిన తర్వాత కదా అనేసి నేను దాని మీద కూర్చున్నాను. ఇప్పుడు ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని, నన్ను అడిగిన హీరోలని అడిగితే ఎవరి మటుకు వాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు మనం. అరే ఆ డైరెక్షన్ పెట్టేసాం, అరే ఇలా పెట్టేసాం, అరే నువ్వు 1 month ముందు చెప్పాల్సిందే, అది ఎలా జరిగింది ఎలా జరిగింది అని. సరే సరే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్దిలే అని.
సో ఫైనల్గా అయితే వెంకటేష్ గారి మూవీ కాలేదు, బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు.
లేదండి. కానీ నేను బాధపడేవాడిని కాదండి. నాకు ఎందుకో తెలియని ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడిని. ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది సార్. ఇప్పటికి నేను మా ఇంట్లో గోడ మీద రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ పెట్టుకుని, రామానాయుడు నిర్మాత, మహేష్ డైరెక్టర్ అనేసి పెట్టుకున్నాను. అది వచ్చేసింది, పోస్టర్ వచ్చేసింది, ప్రేయసరావు పోస్టర్ వచ్చేసిందండి. ఇంక దాంతో నాకు ఒక రకమైన నేనే చేసేసాను. 5 సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ 5 years అంతే. 5 yearsలో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్గా అయిపోయిందా. నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్లో, వాళ్ళని కాదని నాకు నాయుడు గారు చిన్న స్నేహితుడు నిజంగా నా ఇదే అన్న డ్రీమ్లో ఉండేవాడిని సార్ నేను అలాగా.